నమస్కారం, welcome to our channel Yamuna's World. ఈ రోజు పుట్టమన్నుతో శివలింగాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది చూస్తున్నాము. పుట్టమన్ను తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తరువాత మనం పుట్టమన్నులో కొంచెం గంగాజలం, పసుపు, కుంకుమ, గంధం, విభూది, అలాగే రోజ్ వాటర్ వేసుకొని జవ్వాది పౌడర్ కొంచెం వేసుకొని శివలింగాన్ని తయారు చేసుకోవాలి. 2025వ సంవత్సరంలో జనవరి 13వ తారీఖున సోమవారం రోజున భోగి పండుగ, అలాగే గోదాదేవి రంగనాథ స్వామి వారి కళ్యాణం కూడా. ఈ రోజున మరొక విశేషం ఏమిటంటే శివ ముక్కోటి ఆరుద్రోత్సవం కూడా ఈ రోజున పౌర్ణమి తిథితో కలిసి వస్తుంది. శివ ముక్కోటి ఆరుద్రోత్సవం రోజున శివారాధన ఎవరైతే చేస్తారో వాళ్ళు కోటి సోమవారాలు శివారాధన చేసినటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్తారు. అయితే శివ ముక్కోటి రోజున మహాశివుణ్ణి విశేషంగా అభిషేకించాలి. ఏ విధంగా అభిషేకించాలి, దేవాలయంలో ఎలా పూజ చేసుకోవాలి, ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి అనేది నేను ఫుల్ వీడియో చేయడం జరిగింది. వీడియో లింక్ అయితే మీకు కిందిస్తున్నాను. ఒకవేళ మా ఇంట్లో శివలింగం లేదు అనుకునేవారు పుట్టమన్నుతో ఇలా శివలింగాన్ని తయారు చేసుకొని మీరు పూజ అభిషేకం నిర్వహించుకోవచ్చు. అందుకనే మీకు ముందుగానే నేను శివలింగాన్ని తయారు చేసి పూజ వీడియో కూడా చేశాను. మీకు వీడియో లింక్ అయితే కిందిస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఈ ఆరుద్రోత్సవం అనేది శివ ముక్కోటి అనేది చాలా విశేషం. మహాశివుడు ఈ ఆరుద్ర నక్షత్రంలో ఉద్భవించాడు అని చెప్తూ ఉంటారు. మహాశివుని యొక్క జన్మ నక్షత్రమే arudra nakshatram అని కూడా అంటారు. ఈ రోజున మహాశివుడు 3 కోట్ల దేవతలతో ప్రమద గణాలతో భూమిపై సంచరిస్తూ ఉంటారట. మనం ఈ రోజున మహాశివుణ్ణి ఆరాధించడం వలన మనకి 3 కోట్ల దేవతల ఆశీర్వాదంతో పాటు శివానుగ్రహం కూడా కలుగుతుంది. మీరు ఈ రోజున శివాభిషేకం చెయ్యండి. శివయ్యకి ఎటువంటి పూజ చేసుకోవాలి, నైవేద్యాలు ఏమిటి, నియమాలు ఏమిటి అన్ని ఫుల్ వీడియోలో ఉన్నాయి, పూర్తిగా చూడండి.